హాజరైన అందరు టీచర్స్ అందరికి కూడా హృదయపూర్వకంగా ఈ సమావేశానికి స్వాగతం పలుకుతున్నాము. అలానే ఆపర్చునిటీ ఇచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముందుగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఫిబ్రవరి ఇరవై ఏడు తేదీన జరగబోయే గుంటూరు కృష్ణా జిల్లాల, అంటే ఇది ఉమ్మడి జిల్లాలో ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాలకు సంబంధించి ఎన్డీఏ అలయన్స్ అభ్యర్థిగా శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఇప్పటికే ప్రతిపాదించడం జరిగింది. ఆయన చురుగ్గా ఎన్నో క్యాంపెయిన్స్ రన్ చేస్తున్నారు విద్యార్థి సంఘ నేతలతో, అలానే ఎక్కడైతే గ్రాడ్యుయేట్స్ ఎక్కువగా ఉంటారో వాళ్ళతో కలవడం కానివ్వండి, అలానే స్టూడెంట్ సంఘాలు, అలానే ఉపాధ్యాయ సంఘాలు అన్నీ కూడా కలుస్తూ ఆయన చురుగ్గా క్యాంపెయిన్ రన్ చేస్తున్నారు. అయితే పెద్ద నియోజకవర్గము, ముప్పై మూడు నియోజకవర్గాలు ఉన్నాయి, అన్ని చోట్లకి ఆయన రాలేరు కాబట్టి ఆయన తరపున మేము ఆయన ప్రాతినిధ్యం వహిస్తూ ఈ సమావేశాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. ఇక్కడ పత్తిపాటి పుల్లారావు గారితో దాదాపు ఇరవై రోజుల నుంచి దాదాపు ఎక్కడైతే గ్రాడ్యుయేట్స్ ఎక్కువగా ఉంటారో అన్ని చోట్లకి మేము వెళ్తూ ఎక్కడ జరగని క్యాంపెయిన్, ఈ చాలా చోట్ల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది కానీ ఇక్కడ కూడా చాలా చోట్ల మన డిఫరెంట్ డిఫరెంట్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. అయితే అన్ని కాన్స్టిట్యున్సీస్గా కూడా కన్నా కూడా చురుగ్గా చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు, ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ కూడా మేము చురుగ్గా ప్రతిరోజు పొద్దు నుంచి సాయంత్రం దాకా కూడా క్యాంపెయిన్ని మేము రన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజున మన సంస్థకి రావడం జరిగింది. మీ అందరూ కూడా మేము రిక్వెస్ట్ చేసేది, ఇప్పటికే మనకి బ్యాలెట్ పేపర్ రావడం జరిగింది. ఇరవై ఐదు అభ్యర్థులు ఉన్నారు. అందులో మొట్టమొదటి పేరు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిది రావడం జరిగింది. దీంట్లో వెయిటేజ్ ఓట్స్ ఉంటాయి. ఫస్ట్ ఫస్ట్ వన్ ఓట్కి ఒక వెయిటేజ్ ఉంటుంది, టూ అంటే రెండో నెంబర్కి ఒక వెయిటేజ్ ఉంటుంది, మూడో నెంబర్కి ఒక వెయిటేజ్ ఉంటుంది. మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే second weightage vote, third weightage vote అనేది వెయ్యొద్దు. అందులో మొట్టమొదటి ఓట్, ఫస్ట్ వెయిటేజ్ ఓటు ఏదైతే ఉందో వన్ నెంబర్, ఆ నెంబర్ కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వేయమని చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఆలోచించండి, ఎందుకంటే రెండో ప్రాధాన్యతతో గతంలో ఇబ్బందులు మేము చూసాము. ఇందువల్ల మనము ఎన్నుకోవాలనుకున్న అభ్యర్థికి మంచి మెజార్టీ ఇవ్వాలంటే, అలానే మంచి మెజార్టీతో శాసన మండలికి పంపించాలంటే కేవలము ఒక ఓటే వేయండి, అది కూడా మొదటి ప్రాధాన్యత ఓటు, అది కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటేసి ఆయన మంచి మెజార్టీతో మీరు శాసన మండలికి పంపించాలని చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలానే ఎనిమిది నెలలు అయింది ఎన్డీఏ ప్రభుత్వం గవర్నమెంట్లోకి వచ్చి, మంచి అంటే గ్రాడ్యుయేట్స్ ఇచ్చిన మ్యాండేట్, అంటే మేము అధికారంలో రాకముందే మూడు ఎమ్మెల్సీలు జరిగాయి ఒక వన్ ఇయర్ బ్యాక్, అంటే ఎలక్షన్ అయ్యే వన్ ఇయర్ బ్యాక్. అందులో కూడా మంచి మ్యాండేట్ ఇచ్చి అప్పుడు అభ్యర్థులు అయితే తెలుగుదేశం పార్టీ నిలబెట్టిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు మంచి మ్యాండేట్తో శాసన మండలికి పంపించడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ అంటే శక్తి వంచన లేకుండా వాళ్ళందరూ కూడా ఇవాళ గ్రాడ్యుయేట్ సమస్యల పట్ల శాసన మండలిలో వాళ్ళందరూ కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మన అభ్యర్థిగా వచ్చారు. ఈ ఎనిమిది నెలల కాలంలో ప్రభుత్వం ఏం చేస్తుందో మీ అందరికీ గ్రాడ్యుయేట్స్కి అందరికన్నా ఎక్కువగా అవగాహన ఉంటుంది. దాదాపు మనకి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చి అమరావతి నిర్మాణ పనులు మొదలు పెట్టడం జరిగింది. అలానే పోలవరం పను గత ప్రభుత్వం చేసిన ఏవైతే సరి అనాలోచిత కార్యక్రమాల వల్ల డైఫ్రమ్ వాళ్ళు సరిగ్గా నిర్మించకపోవడం వల్ల ఏదైతే పోలవరం ఆగిపోయిందో మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం చేపట్టి పోలవరం పనులు చేస్తున్నాం. అలానే నియోజకవర్గం స్థాయిలో రోడ్లు కానివ్వండి, ఇక్కడ జరగాల్సిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా అక్కడక్కడ ఎమ్మెల్యేలు అన్నీ కూడా చురుగ్గా చేస్తున్నారు. అలానే మనము ప్రతి ఇంటికి కూడా పెన్షన్ని రాగానే, ప్రభుత్వం రాగానే ఏదైతే బకాయి అంటే ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి కూడా బకాయిలతో కూడిన పెన్షన్ని మొట్టమొదటి నెల నుంచి కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేసి అవన్నీ కూడా ఇవ్వడం ఇవ్వబడుతుంది. అలానే గ్రాడ్యుయేట్స్, ఇది గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్ కాబట్టి చాలా మంది అడుగుతుంటారు గ్రాడ్యుయేట్స్కి ఏం చేశారు ఈ ప్రభుత్వం రాగానే అని చెప్పి. మన ప్రభుత్వం రాగానే ఈ ఎనిమిది నెలల కాలంలో దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఆంధ్ర రాష్ట్రానికి ఆకర్షించి తద్వారా నాలుగు లక్షల ముప్పై వేల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కల్పించబోతుంది ప్రభుత్వం. అలానే ఇంకొక పది లక్షల మందికి ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కలిగి కలిగి కల్పించబోతుంది. అలానే మొన్న దావోస్ కూడా మన మన ప్రాతినిధ్యం వహిస్తూ మన ముఖ్యమంత్రి గారు, అలానే ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు అందరూ కూడా దావోస్కి వెళ్ళి దావోస్లో కూడా పెద్ద ఎత్తున మన ఆంధ్ర రాష్ట్రానికి అవసరమైన పెట్టుబడుల్ని ఏఐ హబ్గా చేసుకొని ఆంధ్ర రాష్ట్రాన్ని ఏఐ హబ్గా చేయ చేయడానికి అవసరమైన ఆ పరిశ్రమలన్నీ కూడా ఇక్కడ పెట్టుబడి పెట్టే విధంగా వాళ్ళందరూ కూడా కన్విన్స్ చేసి వాళ్ళందరి పెట్టుబడులు కూడా రానున్న రానున్న సంవత్సరాల్లో ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్రానికి రాబోతుంది రాబోతున్నాయి. నారా చంద్రబాబు గారి నాయకత్వంలో గ్రాడ్యుయేట్స్కి ఏదైతే మేము ప్రామిస్ చేశామో ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్ళలో డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాం. అది అది ప్రభుత్వంలో కానివ్వండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా కానివ్వండి, అలానే ప్రైవేట్ ఇండస్ట్రీస్లో కానివ్వండి ఖచ్చితంగా కల్పిస్తాము. అలానే ఇండైరెక్ట్గా మరొక ముప్పై లక్షల మందికి ఖచ్చితంగా ప్రభుత్వము వాళ్ళకి ఏదో ఒక ఉపాధి మార్గం చూపించబోతుంది. అలానే ఇప్పటికే ఎంఎస్ఎంఈ లోన్స్ కూడా ప్రభుత్వం ఇస్తుంది. కేంద్రం సహకారంతో ఎంఎస్ఎంఈ లోన్స్ ఇచ్చి ఎవరైతే సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఏదన్నా ఆలోచనతో ఏదన్నా పరిశ్రమ పెట్టుకోవాలంటే వాళ్ళకి అవసరమైన లోన్స్ కూడా పెద్ద ఎత్తున ఇవాళ ప్రభుత్వం ఇస్తుంది. ఎవరన్నా అప్లై చేసుకోవాలంటే దాన్ని కూడా ఆన్లైన్లో అప్లై చేసుకునే విధానాన్ని కూడా ఇప్పటికే తీసుకురావడం జరిగింది. అలానే మన ఏదైతే ప్రభుత్వ సేవలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా గ్రాడ్యుయేట్స్ యూజ్ చేసుకునే విధంగా, అలానే పబ్లిక్ యూజ్ చేసుకునే విధంగా వాట్సాప్లో మీరు ఇంతకుముందు మనం అన్నీ కూడా ఆఫీసుల చుట్టూ తిరుగుకుంటూ మన టైం అంతా కూడా వేస్ట్ చేసుకుంటూ గడిపాము. ఇప్పుడు ఆ అవసరమే లేదు. దాదాపు నూట డెబ్బైకి పైగా సేవల్ని వాళ్ళ మన వాట్సాప్ ద్వారా మనం అందుకోవడానికి ఇవాళ మన ప్రభుత్వం కల్పించింది. రానున్న రానున్న ఒకటి రెండు సంవత్సరాల్లో ఇంకా ప్రభుత్వంలో మిగిలిన మూడు మూడు వందల ముప్పై సేవలు కూడా మీకు మీ ఫోన్లోనే మీకు అందుబాటులో ఉండే విధంగా మీ కన్వీనియంట్ టైంలో మీరు చేసుకునే విధంగా ప్రభుత్వం తీసుకురాబోతుంది. మంచి ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్నారు. మంచి శాసనసభ్యులు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారిని శాసనసభకు పంపించారు. అలానే మంచి వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గతంలో మంత్రిగా పనిచేశారు, శాసనసభ్యులుగా పనిచేశారు, ఎన్నో నిరుద్యోగ విద్యార్థి పోరాటాలు నిర్వహించి సమాజం పట్ల అవగాహన ఉన్న వ్యక్తి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తి. అలాంటి మంచి అభ్యర్థిని శాసన మండలికి పంపించి గ్రాడ్యుయేట్స్కి ఒక గౌరవం కలిగించాలని చెప్పి ఇక్కడ ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరూ కోరుతున్నాను. మీరే కాదు, మీ కుటుంబ సభ్యులే కాదు, మీకు తెలిసిన వ్యక్తులు కూడా అందరు కూడా చెప్పి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మొదటి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆయన్ని మంచి మెజార్టీతో నారా చంద్ర, ఇది మీరు కేవలం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వేస్తున్న ఓటే కాదు, ఈ ఎనిమిది నెలల ప్రభుత్వానికి మీరు నారా చంద్రుడి గారు ప్రభుత్వానికి మీరు ఓటు వేస్తున్నామని చెప్పి అనుకొని అందరూ కూడా ఈ మొదటి ప్రాధాన్యత ఓటుని శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి వేసి ఆయన్ని మంచి మెజార్టీతో శాసన మండలికి పంపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని ఇండివిజువల్గా కోరుకుంటున్నాను. అలానే ఇక్కడ పెద్ద ఎత్తున హాజరైన అందరు టీచర్స్ అందరికి కూడా హృదయపూర్వకంగా ఈ సమావేశానికి స్వాగతం పలుకుతున్నాము. అలానే ఆపర్చునిటీ ఇచ్చినందుకు మీ అందరూ కూడా.